టాలీవుడ్ లో ముగ్గురు హీరోల సినిమాలు వస్తే పాపం యాంటీ ఫ్యాన్స్ అటాక్ ఓ రేంజ్ లో ఉంటుంది. Super star Mahesh Babu cinema release కి ముందు సోషల్ మీడియాలో యాంటీ ఫ్యాన్స్ దాడి ఊహాతీతం. ఇక man of masses N T R cinema release కి ముందు, రిలీజ్ అయ్యాక, ఆ తర్వాత హిట్ మెట్టెక్కాక ఇలా stage by stage anti fans attack జరుగుతూనే ఉంటుంది. రెబల్ స్టార్ ప్రభాస్ మూవీలకు కూడా anti fans attack very very common. ఇదంతా మొన్నటి వరకు ట్రాష్ అనుకున్నారు, కానీ ఇది నిజంగా ఉందని తేల్చాడు అక్కినేని హీరో నాగ చైతన్య. నిజంగానే మరో హీరో నాశనమయ్యేందుకు కోట్లు కుమ్మరించి నెగిటివ్ పీఆర్ ని పెట్టుకుంటున్నారట. ఇది మొన్నటి వరకు అతిశయోక్తి, కానీ ఇప్పుడు ఇది భయంకరమైన నిజమని నాగ చైతన్య తేల్చాడు. అంతగా తనకేం తెలిసింది అంటే పదేళ్లుగా ప్రభాస్, మహేష్, ఎన్టీఆర్ సినిమాలకు జరుగుతున్న యాంటీ ఫ్యాన్స్ అటాక్ నిజమేనా? Take a look.
పొరుగు హీరో నాశనం అవ్వాలి అంటే వాళ్ళ సినిమా రిలీజ్ కాకముందే పోయిందని, లేదంటే రిలీజ్ కాగానే ఫ్లాప్ అయిందని మాటల తూటాలు పేల్చాలి. లేదంటే ఆ సినిమా ట్రైలర్లో డైలాగ్స్కి దిక్కుమాలిన నెగటివ్ పంచ్ల కామెడీ సీన్లను యాడ్ చేసే ట్రోల్స్ చేయాలి. మరీ కాదంటే సినిమా రిలీజ్ రోజున మూవీ చెత్తగా ఉందని ఒకడు, లేదా మామూలుగా లేదు ప్రపంచం షేక్ అవుతుందని మరీ అతిగా పొగిడి అలా కూడా సినిమా పరువు తీయాలి. ఇవన్నీ కండిషన్లు. వీటిని ఫాలో అయ్యి సినిమాను చీల్చి చెండాడితే ఇంత, నెగిటివ్గా ట్వీట్లు పెడితే మరింత, ఇలా డబ్బులిచ్చి పక్క హీరోల సినిమాలను గబ్బు పట్టిస్తున్నారట. ఇదేదో మొన్నటి వరకు ఫ్లాప్ మూవీల మీద దర్శక నిర్మాతలు చేసుకుంటున్న కవరింగ్ అనుకున్నారు. కానీ అక్కినేని నవ మన్మధుడు నాగ చైతన్య మాటలతో అంతా షాక్ అవుతున్నారు. మార్కెట్లో నెగిటివిటీని చూసాం, కానీ డబ్బిచ్చి మరీ పక్క హీరోల మీద చెడు వార్తలు ప్రచారం చేయడం, సినిమాలు దుబ్బాయని నెగిటివిటీని స్ప్రెడ్ చేయించడం కొత్త రకం పీఆర్ పని. ఒకప్పుడు పీఆర్ అంటే హీరోలు జర్నలిస్టులకు మధ్య బ్రిడ్జ్లా పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్లు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు పీఆర్ అంటే పక్క హీరో రాతని తలరాతని నాశనం చెయ్యి అనేలా తయారైందట. నిజానికి man of masses N T R cinema ఏదొచ్చినా ఇలానే నెగిటివ్ వార్తలు వినిపిస్తూ ఉంటాయి. దేవరైతే రిలీజ్కు ముందే పోయిందన్నారు, రిలీజ్ అయ్యాక డిజాస్టర్ అన్నారు. ఆరు వందల డెబ్బై కోట్ల వసూళ్లు వచ్చాక మాత్రం నార్త్ ఇండియానే కాపాడిందనే సన్నాయి నొక్కులు నొక్కారు. అలా సోషల్ మీడియాలో తనకే కాదు మహేష్ బాబు మూవీలకు కూడా భారీగా నెగిటివిటీ కనిపిస్తుంది. సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాలు వస్తున్నాయంటే చాలు ఫ్లాప్ అంటూ ప్రచారం కామన్. తన సరిలేరు నీకెవరు టైంలో జరిగినంత నెగిటివ్ ప్రచారం మహేష్ చేసిన మరే మూవీకి జరగలేదు. ఇక ప్రభాస్కైతే బాహుబలి నుంచి మొన్నటి కల్కి వరకు నెగిటివ్ ప్రచారం లేకుండా సింగిల్ సినిమా రిలీజ్ కాలేదు. ఎన్టీఆర్ ప్రభాస్లకైతే ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో నెగిటివ్ ప్రచారం చేసే పీఆర్ బ్యాచ్ అటాక్స్ కామన్ అయిపోయాయి. నాగచైతన్యకు అంత ఖచ్చితంగా ఇలాంటి నెగిటివ్ పీఆర్ వర్క్ చేస్తోందని తెలిసిందంటే పక్కాగా మ్యాటర్లో క్లారిటీ వచ్చినట్టుంది. తన తండేల్ మూవీకి ఈ నెగిటివిటీని చూశాడు అంటే ఆ బ్యాచ్ ఎవరో తనకు అర్థమై ఉంటుంది. కానీ అక్యురేట్గా వాళ్ళెవరో మాత్రం తను చెప్పలేదు. సో బాలీవుడ్లోలానే పక్క హీరోని నాశనం చేసే నెగిటివ్ ప్రచారం, అందుకోసం కొన్ని గ్రూపులు పనిచేయడం ఇక్కడ మొదలైందంటే ఇక టాలీవుడ్ కూడా బాలీవుడ్లా బొక్క బోర్లా పడాల్సిందే.